జనగామ జిల్లా లింగాలఘనపురం మండలంలోని బండ్లగూడెం రైతు వేదికలో స్థానిక సంస్థల ఎన్నికల అభ్యర్థులు ఖర్చు నియమావళిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల ఎక్స్పెండేషన్ అధికారి జయశ్రీ హాజరై గ్రామాలలో సర్పంచ్, వార్డు సభ్యులుగా ఉన్న అభ్యర్థులు ఎన్నికల్లో రోజువారీ ఖర్చులపై సంబంధిత పత్రాలు ఉండాలని సూచించారు.
కొంతమంది ఎక్కువ టైం కూడా లేదు కాబట్టి సెలవుతుంది. వెహికల్స్ అండ్ ఫ్యూయల్ ఎక్స్పెన్సెస్, ఏదైనా క్యాంపెయిన్ చేయటానికి మీరు వెళ్తున్నప్పుడు మీరు ఆర్ఓ పర్మిషన్ తీసుకోవాలి. Daily log books with mileages and purpose must be maintain. అంటే మీరు ఏమైనా వెహికల్స్ యూజ్ చేస్తున్నారు ర్యాలీ కోసం అనుకోండి, ఆర్ఓ గారిది పర్మిషన్. అంటే ప్రొవోక్ చేయకూడదు. అంటే మేము గిఫ్ట్స్ పంచుతున్నాము, క్యాష్ పంచుతున్నాము, ఓటు మాకు వేయండి, అలాంటిది మాత్రం పొరపాటున అలాగే ఏదన్నా మీరు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు, వెళ్ళి మర్యాదగా ఓట్లు వేయమని అడగండి, అది మంచిది. వీళ్ళందరినీ గుంపుగా తీసుకుపోయి ఎక్కడైనా భోజనాలు తినిపించడం.
ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థులు కానీ వార్డ్ మెంబర్ అభ్యర్థులు కానీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. ఒక్కటే అంటే లైక్ లింగాల ఘన్పూర్ మండలికి నేను వచ్చిన దగ్గర నుంచి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మండలం చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది రాదు. రాజకీయ పరంగా కానీ అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ అంతా సాఫీగా జరుగుతుంది అనేది ఉంది. ఈ ఎలక్షన్స్ కూడా నేను వచ్చిన తర్వాత నాకు మొదటి ఎలక్షన్స్, సో నేను నేర్చుకుంటున్నాను. బట్ ఆల్మోస్ట్ నాకు ఇక్కడ మా ఉన్న ఎంపీఓ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ఇప్పటివరకు అయితే అన్ని విధాలుగా నాకు సహకారం అందించారు.
నేను ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఫర్ లింగా కాన్పూర్. ఇవాళ ఫస్ట్ ఫేజ్ లో మనకి ఎలక్షన్ ఎక్స్పెండిచర్ గురించి చెప్పటానికి మనం ఇవాళ ఫస్ట్ ఫేజ్ లో స్టార్ట్ అయ్యాము. లింగా కాన్పూర్ లో ఆల్మోస్ట్ ఇవాళ చాలా మంది వచ్చారు. ఇవాళ ఈ లింగా కాన్పూర్ వాళ్ళు ఇంతమంది వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ ఫేజ్ లో నా ఫస్ట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ లాగా నేను వీళ్ళకి ఎక్స్పెండిచర్ గురించి నేను ఏదైతే మాట్లాడానో వాళ్ళు చాలా మంది ఇక్కడ మోర్ దెన్ 70 మెంబర్స్ వచ్చారు. చాలా అద్భుతము. ఎందుకంటే నేను ఇంతమంది ఇంత మార్నింగ్ ఇంతమంది వచ్చి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారని నేను అనుకోలేదు. ఇక్కడ ఎంతమందో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వచ్చి ప్రశాంతంగా మనం చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా ఎంతో శాంతియుతంగా విని వాళ్ళు అడిగే వాళ్ళకి అనుమానాలు ఏదైతే ఉన్నాయో, డౌట్స్ ఏమున్నాయో ప్రతి డౌట్స్ కూడా చక్కగా అడిగి తెలుసుకుని ప్రతి పాయింట్ కూడా వాళ్ళు ఫాలో అవుతాము అని ఈ ఎలక్షన్ డెకారం మేము మెయింటైన్ చేస్తాం మేడం, మీరు చెప్పినంత మాకు బాగా అర్థమైంది సార్, మేము ఇది ఫాలో అవుతాము, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మా మండలి నుంచి అన్ని ప్రశాంతంగా ఎలక్షన్స్ అవుతాయని వాళ్ళు చక్కగా ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ కూడా బాగా మాట్లాడారు.